నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. నర్సంపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని పాల కొబ్బరికాయ కొట్టి రిబ్బన కట్ చేసి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ప్రారంభం చేసిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ party TPCC Pendem Ramanand, market chairman Palvai Srinivas, town Congress party అధ్యక్షుడు బత్తిని రాజేందర్, రవీందర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి తక్కెళ్లపల్లి రవీందర్ రావు, OBC cell Orsu Tirupati, floor leader Vemula Samme Goud, Srinivas, Sivareddy, market vice chairman Sakamuri Haribabu, Nekkonda Congress block అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ, టౌన్ అధ్యక్షురాలు నూనె పద్మ, జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు ఇస్లావత్ పద్మ, బాయ్ నకినబోయిన అమల, రామరపు శిరీష, బాణాల ప్రసన్న, శ్రీనివాస్, బుర్రి సునీత, సాంబలక్ష్మి, దేశి లక్ష్మి, గునగంటి సునీత, జ్యోతి, ఉమా, చిలివేరి రజిని, భారతి, ఖానాపురం మండలం, చెన్నారావుపేట మండలం, నెక్కొండ మండలం, నల్లబెల్లి మండలం, దుగ్గొండి మండలం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, యూత్ నాయకులు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజలు, నర్సంపేట డివిజన్ పత్రిక విలేకరులు తదితరులు పాల్గొన్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూసుకున్న టౌన్ సిఐ రమణమూర్తి, ఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్, హోంగార్డ్స్ తదితరులు పాల్గొన్నారు.
స్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః.
నేను తిప్పాలా? మీరు తిప్పొద్దా? ఇట్లా రైట్ తీసా?
ఓం ये భూతా ప్రచరంతి దివా నక్తం బలిమిష్యంతి ప్రేష్యాः తేభ్యో బలిం గృహ్ణామి. యత్పుణ్యం నక్షత్రం తద్వత్ కుర్వేదోపవిశం యదా వై సూర్య ఉదేతి అధ నక్షత్రం
నైతి.
అధ నక్షత్రం నైతి యావత్ తత్ర సూర్యో గచ్చేత్ యత్ర శిఖండ్యం పశ్యేత్ తావత్ కుర్వేత యత్కార్యే స్యాత్ పుణ్యాహ ఏవ కురుతే.
అన్న, వినండి.
మళ్ళీ ఇంటిని
ఇక్కడ
అయ్యగారు పసుపు వేపియాలి, కుంకుమ మరి
చాలా పోయాలా?
ఓం నవరత్నాని దాసుదే సుపాది సవితాపకః తం భాగం చిత్రమీమహి.
కొబ్బరికాయ, కొబ్బరికాయ.
ఒక్క నిమిషం, నిమ్మకాయలు అందులో.
ఓం యా
బృహస్పతి ప్రచోదాస్తానో ముంచస్వగుం నసాః. ఓం ఏ భూతా ప్రచరంతి దివా నక్తం పరిమిష్యంతి వేశ్యాః తేభ్యో బలిర్నామి.
ఒక్క నిమిషం సార్.
నువ్వే పచ్చి
ఇలా వస్తుందన్నా?
చేసిన అన్నట్టు మ్యాగ్నెట్.